10 సంవత్సరాల క్రితం హైదరాబాద్ రావటానికి నాకు కాస్త భయం వేసింది. జవహర్లాల్ నెహ్రూ సమయంలో కాశ్మీర్ని చాలా తేలికగా పరిష్కరించుకునే అవకాశం వెసులుబాటు ఉన్నా కూడా ఈ కాశ్మీర్ ఇష్యూని తీసుకెళ్లి ఐక్యరాజ్య సమితిలో పంచాయతీ పెట్టాడు ఈ పెద్ద మనిషి. మోదీ గారు రాముడి యొక్క బాటలో సైన్యాన్ని బలోపేతం చేయడం అనే అంశం మీద దృష్టి పెట్టారు. ఇప్పుడు భారత్ యొక్క శత్రువులు ప్రపంచంలో ఎక్కడెక్కడో ఏదో ఒక మూల చచ్చిపోతా ఉన్నారు. అందరికీ నమస్కారం. ఇటీవలే ఒక వీడియోలో మాట్లాడాను. ప్రస్తుతం జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో, లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికల్లో మనం జాతీయవాదులుగా, దేశభక్తులుగా, దేశ హితాన్ని కాంక్షించే వాళ్ళగా నరేంద్ర మోదీ గారికి, బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. దీనికి దాదాపుగా 90-95% మంది మన ఫాలోవర్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, ఏకగ్రీవంగా నేను చెప్పిన విషయాన్ని ఆమోదించారు. చాలా తక్కువ శాతం మంది, ఓ 2-3% మంది అనుకుంటే, లేదు అసలు నరేంద్ర మోదీ కానీ అమిత్ షా కానీ హిందుత్వానికి, ఈ దేశానికి పూర్తి స్థాయిలో న్యాయం చేయట్లేదు, వీళ్ళు కరెక్ట్ కాదు అనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, మన నరేంద్ర మోదీ గారికి ఆల్టర్నేటివ్ ఇంకెవరైనా ఉన్నారా? ఇప్పుడు నరేంద్ర మోదీ వద్దు, ఎవరి చేతుల్లో పెడదాం? కాంగ్రెస్ చేతుల్లో, రాహుల్ బాబా చేతుల్లో పెడదాం ఆ దేశాన్ని? వీళ్ళకి ఇంకా బెటర్ ఆల్టర్నేటివ్ ఏదన్నా ఉంటే, ఆ పరిష్కారం ఉంటే మీరు చెప్పండి, అప్పుడు మనం ఆలోచించవచ్చు. ఇక నేను మోదీ గారికి, బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయటం అంటే ఎలాంటి కారణాలు లేకుండా మాట్లాడడం కాదు. నేను ఒక 4-5 విషయాలు మాట్లాడతానని కూడా చెప్పాను. అందులో ఈరోజు ముఖ్యమైన అంశం ఏంటంటే దేశ భద్రత అనే అంశం గురించి నేను మాట్లాడబోతా ఉన్నాను. ప్రధానంగా మన దేశాన్ని భయపెట్టేది, వేధించేది తీవ్రవాద దాడులు. ఓ 10 సంవత్సరాల క్రితం భారతదేశాన్ని గమనిస్తే ఏ మూల ఎటువైపు నుంచి బాంబులు పేలతాయో అని బిక్కు బిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితి. ఎవరో కాదు, నా మట్టుకు నేను 10 సంవత్సరాల క్రితం హైదరాబాద్ రావటానికి నాకు కాస్త భయం వేసింది. హైదరాబాద్లో ఏ రద్దీగా ఉన్న ప్రాంతాల్లోనో టీ తాగేటప్పుడు, టిఫిన్ చేసేటప్పుడు బాంబులు పేలితే, అంటే ఇక్కడ నాది ప్రాణభయం అని కాదు, అప్పుడు నా దగ్గర చాలా కంటెంట్ ఉంది, చాలా చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి, ఇవి చెప్పకుండా నేను పోతే అంత భయానకమైన పరిస్థితులు భారతదేశంలో ఉన్నాయి. కానీ ఈరోజు చాలా స్వేచ్ఛగా ప్రజలు బాహాటంగా బయట తిరగలుగుతున్నారు. ఈ బాంబు పేలుల గురించిన భయాలు ఎక్కడ కనపడవు. మరి 10 ఏళ్లలో వచ్చిన మార్పు ఏంటి? ప్రకృతి వైపరీత్యాలు జరిగి తలకిందులు అయిపోలేదు కదా, కేవలం కేంద్ర ప్రభుత్వం మారింది. బీజేపీ వచ్చిన తర్వాత మోదీ గారి రూపంలో ఒక సమర్థుడు ప్రధానిగా పగ్గాలు చేపట్టిన తర్వాత తీవ్రవాదుల వల్ల సామాన్యులు భయపడటం దగ్గర నుంచి మోదీని చూసి తీవ్రవాదులు భయపడే స్థితికి వచ్చారు. మరి ఈ తీవ్రవాదులను కట్టడి చేయడంలో కేంద్ర ప్రభుత్వం, బీజేపీ గవర్నమెంట్ తీసుకున్న అతిపెద్ద స్టెప్ ఏంటి అని అంటే కాశ్మీర్లో 370 ఆర్టికల్ని రద్దు చేయటం. ఈ 370 ఆర్టికల్ వల్ల పాకిస్తాన్ నుంచి తీవ్రవాదులు అత్తగారింటికి వచ్చినట్లుగా భారత్కి వచ్చి అక్కడ కాశ్మీర్లో అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని భారత్ పౌరసత్వాన్ని పొంది స్వేచ్ఛగా భారత్లో ఎక్కడ పడితే అక్కడ తిరగలుగుతున్నారు. అదే సమయంలో భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు కాశ్మీర్లో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి లేదు. భారత పౌరుల్ని పెళ్లి చేసుకుంటే కాశ్మీరీ అమ్మాయిలు వాళ్ళ ఆస్తి హక్కులు కోల్పోతారు. కానీ పాకిస్తాన్ వాడిని పెళ్లి చేసుకుంటే మాత్రం వాడు భారత పౌరుడైపోతాడు, మన దేశానికి అల్లుడైపోతాడు. ఈ విధంగా తీవ్రవాదులకి స్వర్గధామంగా ఉన్నటువంటి ఈ 370 ఆర్టికల్ని తీసేయడం వల్ల వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. అయితే ఇదే సమయంలో మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 370 ఆర్టికల్ని రద్దు చేయడాన్ని పాకిస్తాన్ ఖండించింది, తీవ్రవాదులు ఖండించారు. ఇంకా దరిద్రం ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కూడా దీన్ని తీవ్రంగా ఖండించింది. అంటే పాకిస్తాన్ ఏదైతే కోరుకుంటుందో, తీవ్రవాదులు ఏదైతే కోరుకుంటున్నారో కాంగ్రెస్ కూడా అదే కోరుకుంటుంది. ఎందుకంటే వాళ్ళకి దేశం ప్రశాంతంగా సుభిక్షంగా ఉండటం అనేది ఇష్టం లేదు ఈ ముగ్గురికి కూడా. అసలు ఈ కాశ్మీరు ఇష్యూని ఇంత కాంప్లికేటెడ్గా మార్చింది కూడా కాంగ్రెస్సే. జవహర్లాల్ నెహ్రూ సమయంలో కాశ్మీర్ని చాలా తేలికగా పరిష్కరించుకునే అవకాశం వెసులుబాటు ఉన్నా కూడా అప్పుడు జనరల్గా ఉన్నటువంటి బ్రిటిష్ జనరల్ అయినటువంటి మౌంట్ బాటన్ సలహా మేరకి ఈ కాశ్మీర్ ఇష్యూని తీసుకెళ్లి ఐక్యరాజ్య సమితిలో పంచాయతీ పెట్టాడు ఈ పెద్ద మనిషి. ఐక్యరాజ్య సమితి పాకిస్తాన్ ఏదైతే కాశ్మీర్ని ఆక్రమించిందో అంతవరకు వాళ్ళ చేతుల్లోనే ఉంచి యథాతథ స్థితిని కొనసాగించండి అని చెప్పింది. వాళ్ళదేం పోయింది? అయితే తల్లికి గండం లేదా పిల్లకి గండం, మధ్యలో మంత్రసానికి ఏం గండం? ఈ విధంగా కాశ్మీర్ ఇష్యూని చాలా కాంప్లికేటెడ్గా మార్చింది నెహ్రూ గారు. అక్కడి నుంచి మొదలైంది ఈ పరంపర. అలాగే ఈ మహానుభావుడే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్కి సభ్యత్వం కల్పిస్తామంటే వద్దు, అవసరం లేదన్నాడు. చైనాకి ఇవ్వండి అని చెప్పి చైనాకి సపోర్ట్ చేశాడు. ఈరోజు భారత్కి భద్రతా మండలిలో స్థానం లేకపోవడం వల్ల భారత్కి అనుకూలంగా ఉండేటటువంటి ఏ నిర్ణయాన్నైనా సరే చైనా తన వీటో పవర్ని వినియోగించి అడ్డుకోగలుగుతుంది. ప్రతిసారి ఇది తలనొప్పిగా మారింది. ఇక ఆ తర్వాత ఈ వర్గం ఉంటుంది కదా, ఓ వర్గం వాళ్ళు ఉంటారు కదా, ఈ ఓ వర్గం వాళ్ళ ఓటు బ్యాంకు రాజకీయాలు మొదలయ్యాయి. ఇక వాళ్ళను బుజ్జగించడం కోసం అంటే తీవ్రవాదుల మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటే ఓ వర్గం వాళ్ళు అలుగుతారు, ఏయ్ మేము మీకు ఓట్లు వేస్తున్నాం కదా, ఏంటి మా తీవ్రవాదుల్ని మీరు అంత గట్టిగా కట్టడి చేస్తారంటే ఉక్కుపాదంతో అణగదొక్కుతారా ఏంటి అని వీళ్ళు అలుగుతారనమాట. ఈ వర్గం వాళ్ళని బుజ్జగించడం కోసం వీళ్ళు తీవ్రవాదులను కూడా చూసి చూడనట్లుగా అవసరమైతే తాయిలాలు కూడా ఇస్తారు వీళ్ళు. నేను కాంగ్రెస్ గురించి నేరుగా ఇలాంటి విషయాలు మాట్లాడుతున్నాను అని మీరే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ దేశాన్ని 60 సంవత్సరాల పాటు పరిపాలించింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ దేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులకి చాలా భాగం ప్రధాన కారణం కాంగ్రెస్. దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది, చర్చించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా సైన్యాన్ని బలోపేతం చేయడం అనే అంశాన్ని పరిశీలిస్తే కాంగ్రెస్ గవర్నమెంట్లో, కాంగ్రెస్ హయాంలో సైనికులకి తుప్పుబట్టిన ఆయుధాలు, ఏదో పాతకాలం నాటి ఈ మర ఫిరంగులు ఇలాంటివి వాళ్ళకి అప్పగించారు. రీసెంట్గా మోదీ గారి చొరవతో ఫ్రాన్స్ నుండి రాఫెల్ యుద్ధ విమానాలు తెప్పించారు. ఇటీవలే పాకిస్తాన్ తీవ్రవాదులు మన సైనికుల మీద అటాక్ చేశారు, కొంతమంది సైనికులను చంపేశారు. దానికి ప్రతీకార చర్యగా భారత సైన్యం ఏం చేసింది? పాకిస్తాన్ భూభాగంలో టెంట్లు వేసుకుని, గుడారాలు వేసుకుని, క్యాంపులు ఏర్పాటు చేసుకుని భారత్ని ఎటువైపు నుంచి అటాక్ చేయాలి, భారత్ని ఎలా డ్యామేజ్ చేయాలి అని కుతంత్రాలు చేస్తున్నటువంటి వాళ్ళ స్థావరాల మీద దాడి చేసింది. దీన్నే సర్జికల్ స్ట్రైక్స్ అన్నారు. అయితే ఈ సర్జికల్ స్ట్రైక్స్ విషయంలో కూడా పాకిస్తాన్ ఏ అబ్బే జరగలేదండి, మా దేశంలో అట్లాంటిదేం లేదు, దీనికి ఏం ప్రూఫ్స్ లేవు అని చెప్పి పాకిస్తాన్ అంది. తీవ్రవాదులు కూడా ఎక్కడ తేలుగుట్టిన దొంగల్లా నోరు మెదపలేదు. కాంగ్రెస్ కూడా ఇదే సమయంలో సర్జికల్ స్ట్రైక్స్కి ఆధారాలు ఉంటే చూపించండి అంది. ఇక్కడ కూడా పాకిస్తాన్ ఏది మాట్లాడుతుందో, తీవ్రవాదులు ఏది మాట్లాడుతున్నారో కాంగ్రెస్ కూడా అదే మాట్లాడింది. వీళ్ళ బుజ్జగింపు రాజకీయాలు ఎలా ఉంటాయంటే, భారత సైన్యంలో ప్రాణాలు అర్పించిన అమరవీరులకి ఎలాంటి గౌరవం ఉండదు. ఒక తీవ్రవాది చచ్చిపోతే వాడికి బీభత్సమైన ర్యాలీలు చేయడానికి పర్మిషన్లు ఇస్తారు వీళ్ళు. కాంగ్రెస్ గవర్నమెంట్లో జరిగాయి. తీవ్రవాదులు చచ్చిపోతే వేలాది మంది ర్యాలీగా తీసుకెళ్లి గౌరవ వందనాలు చేసి వాడిని సమాధి చేసిన పరిస్థితులు ఉన్నాయి. దేశ హితాన్ని, క్షేమాన్ని కోరుకునే పరిపాలకుడు, సమర్థవంతమైన నాయకుడు మొట్టమొదటి చేసే పని ఏంటంటే సైన్యాన్ని బలోపేతం చేయటం. సైన్యం బలంగా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది. రామాయణంలో రాముడు కూడా ఎల్లప్పుడూ వానర సైన్యం యొక్క యోగక్షేమాల గురించి ఆలోచించేవాడు. సైన్యాధిపతులకి అవసరమైన సలహాలు, సూచనలు ఇచ్చేవాడు. వాళ్ళకి సమయానికి తిండి దొరుకుతుందా లేదా, నీళ్లు అందుతున్నాయా లేదా అని చూసుకోమని చెప్పేవాడు. అలాగే దేవతలందరూ ప్రత్యక్షమైనప్పుడు కూడా రాముడు మొట్టమొదట కోరిన వరం ఏంటంటే, అయ్యా మీరందరూ నాకు ఏదైనా వరం ఇవ్వదలుచుకుంటే కనుక నా కోసం చచ్చిపోయినటువంటి ఈ వానర సైన్యం వీళ్ళందరినీ తిరిగి బ్రతికించండి అని కోరాడు. ఈ విధంగా సైన్యం యొక్క యోగక్షేమాలను కాంక్షించే రాజు దేశాన్ని సరైన మార్గంలో నడిపించగలుగుతాడు. ఆ విధంగా మోదీ గారు రాముడి యొక్క బాటలో సైన్యాన్ని బలోపేతం చేయడం అనే అంశం మీద దృష్టి పెట్టారు. ఎక్కడో హిమాలయ పర్వతాల్లో గాలి కూడా, ఆక్సిజన్ లెవెల్స్ కూడా తక్కువగా ఉండే ప్రాంతాల్లో డ్యూటీ చేస్తున్నటువంటి సైనికుల కోసం రోడ్లు నిర్మించడం కానీ, వాళ్ళకి కావలసిన ఆహార పదార్థాలు కానీ, ఆయుధాలు కానీ అందజేయడం కానీ, ఇలాంటి విషయాల్లో వాళ్ళకి రక్షణగా కావలసిన దుస్తులు కానీ, ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు కానీ ఇలాంటివి అందించడంలో బీజేపీ హయాంలో ఈ 10 సంవత్సరాల్లో జరిగినంత అభివృద్ధి గత 60 సంవత్సరాల్లో ఎప్పుడూ జరగలేదు. ఒకే ఒక్కసారి రాజీవ్ గాంధీ హయాంలో బోఫోర్స్ గన్స్ లేదా ఆయుధాలని కొనుగోలు చేయడం జరిగింది. అయితే మీకు బోఫోర్స్ అనగానే ఆయుధాలు గుర్తుకురావు, బోఫోర్స్ కుంభకోణం అని గుర్తుకొస్తుంది. దాన్ని అంత పెద్ద స్కామ్ చేశారు. అలాగే ఈ మధ్య భారత్ భూభాగంలో ప్రవేశించినటువంటి పాకిస్తాన్ యుద్ధ విమానాల్ని కూల్చే ప్రయత్నంలో మన సైనికుడు అభినందన్ వర్ధమాన్ అనే వ్యక్తి పట్టుబడ్డాడు వాళ్ళకి. అదే కాంగ్రెస్ గవర్నమెంట్లో గనక ఇలాంటి సంఘటన జరిగితే ఆ సైనికుడిని విడిపించడానికి తీవ్రవాదులు ఎలాంటి బేరసారాలు పెట్టేవాళ్ళు అనేది మీరు ఊహించుకోండి. కనీసం ఓ 10-15 మంది తీవ్రవాదులు విడిపించుకెళ్ళేవాళ్ళు. మీ సైనికుడిని మీకు ఇవ్వాలంటే ఇదిగో పెద్ద లిస్ట్ ఇచ్చేవాళ్ళు, ఈ లిస్టులో ఉన్న తీవ్రవాదులందరినీ రిలీజ్ చేయండి అని చెప్పేవాళ్ళు. తర్వాత ఇక వాళ్ళు చేయాల్సిన బీభత్సం వాళ్ళు చేసేవాళ్ళు. కానీ మోదీ గారు ఉండటం వల్ల ఒక్క తీవ్రవాదిని కూడా విడుదల చేయకుండా మొత్తం ఎక్కడ ఎవరిని ఎలా నొక్కాలో అక్కడ నొక్కి ప్రపంచ దేశాల నుండి ఒత్తిడి తెప్పించి అభినందన్ని వాళ్లే తమంతట తామే విడిచిపెట్టేలాగా చేశారు. ఇప్పుడు ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన సైన్యాల గురించి మాట్లాడుకుంటే ఇజ్రాయెల్ గురించి మాట్లాడుకుంటాం. ఇజ్రాయెల్లో గూఢచార విభాగం అయినటువంటి మొసాద్ గురించి మాట్లాడుకుంటాం. ఎందుకంటే ఇది ఇజ్రాయెల్ శత్రువుల్ని వాళ్ళ దేశంలో మట్టు పెట్టడం కాదు, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా వెతికి వెతికి చంపుతారు. వీడు ఇజ్రాయేల్కు ప్రమాదం, వీడు పలానప్పుడు ఇజ్రాయేల్కి డ్యామేజ్ చేశాడంటే వాడిని వెతికి పట్టుకుని ఏ మూలన్నా లాక్కొచ్చి మరీ చంపుతారు. ఆ విధంగా మొసాద్ అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. అదే తరహాలో ఇప్పుడు భారత్ యొక్క శత్రువులు ప్రపంచంలో ఎక్కడెక్కడో ఏదో ఒక మూల చచ్చిపోతా ఉన్నారు. దీన్ని మేమే చేస్తున్నామని చెప్పి మరి మోదీ గారు కానీ అమిత్ షా గారు ప్రకటించుకోలేదు. కానీ చాలామంది సెలబ్రిటీలు మోదీ గారికి ధన్యవాదాలు చెప్తున్నారు. మరి దీని వెనకాల ఏమై ఉంటుందని మీరు ఊహించుకోండి. మరి కాంగ్రెస్ గవర్నమెంట్లో రాహుల్ బాబా గారి సారథ్యంలో, రాహుల్ బాబా గారి నాయకత్వంలో ఇలాంటి ఫలితాలను మనం కల్లో కూడా ఊహించగలమా? వాళ్ళు ఏంటంటే మా రాజకుటుంబం సుభిక్షంగా ఉంటే చాలు, మా రాజకుటుంబం కింద అధికారం ఉంటే చాలు, మాకు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు సామంతులుగా ఉండి కప్పం కడితే చాలు, వాళ్ళ పబ్బం గడిచిపోతే చాలు, కానీ దేశాన్ని నెంబర్ 1 చేయాలి, విశ్వగురువుని చేయాలి భారత్ని అనే కసి పట్టుదల వాళ్ళలో ఎందుకుంటుంది? అలాంటి కసి పట్టుదల సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. అందుకే ఈరోజు నేను బహిరంగంగా బయటకు వచ్చి మోదీ గారికి మనం అందరం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ మీరు కూడా పరిశీలించి సమంజసం అనిపిస్తే, అవసరం అనిపిస్తే ఖచ్చితంగా మనం నరేంద్ర మోదీ గారిని బలపరచాలి. ఆయన నాయకత్వంలో భారత్ని విశ్వగురువుగా చేసేటటువంటి ప్రయత్నానికి మనం అందరం కూడా మద్దతు ఇవ్వాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.